Welcome to Rajaneethi. Y C P నాయకత్వానికి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. నాతో పెట్టుకుంటే మీకు బ్యాండ్ బాజానే అని డైరెక్ట్గా హెచ్చరించారు. ఆయన వైసీపీకి రాజీనామా చేసిన దగ్గర నుంచి ఆయన మీద వైసీపీ నేతలు పరోక్షంగా దాడి మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇటీవల కాలంలో డైరెక్ట్గా కూడా అటాక్ చేస్తున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఆయన తెలుగుదేశం పార్టీకి సరెండర్ అయిపోయాడు, ఆయన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు మనిషి అన్నట్టుగా మాట్లాడారు. సో ఆ తర్వాత విజయసాయిరెడ్డి తాడేపల్లిలో ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంటికి వెళ్ళాడు. ఆయన ఏదో పరామర్శించడానికి వెళ్ళినట్టున్నారు. విజయసాయిరెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఒక ఇరవై నిమిషాలకో అరగంటకో టీడీ జనార్దన్, తెలుగుదేశం నాయకుడు టీడీ జనార్దన్ గారు కూడా వెళ్ళారు. జనార్దన్ గారికి కూడా ఆదిశేషగిరిరావు గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన అందులో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సో దాంతో వైసీపీ సోషల్ మీడియా అంతా కూడా ఆ సీసీ ఫుటేజ్ తెప్పించుకొని టీడీ జనార్దన్, విజయసాయిరెడ్డి రహస్యంగా సమావేశమయ్యారు, ఆదిశేషగిరిరావు ఇంట్లో సమావేశమయ్యారు. ఈ లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని బుక్ చేయడానికో లేదంటే వైసీపీ నేతలను బుక్ చేయడానికో ఈ సమావేశం జరిగింది అని సోషల్ మీడియాలో విపరీత ప్రచారం చేశారు. దాని మీద విజయసాయిరెడ్డి గారు స్పందిస్తూ ఒక సుదీర్ఘమైన ట్వీట్ పెట్టారు. బహుశా నేను మౌనంగా ఉండటం వైసీపీ వాళ్ళకి ఇష్టం లేదనుకుంటా, నన్ను కెలికితే, నన్ను ఇరిటేట్ చేస్తే నేను రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, నా రియాక్షన్ వల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డికి నష్టం జరగాలని కోరుకునే వాళ్లే నన్ను రెచ్చగొడుతున్నారు, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ప్రయోజనం లేకపోగా నష్టం జరుగుతుంది, కాకపోతే నెంబర్ టూకి ప్రయోజనం కలుగుతుంది అని ఇండైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి ట్వీట్ చేశారు. గత ఐదేళ్లలో జరిగిన చాలా స్కాముల్లో నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేకపోయినా ఆ నేరాలన్నింటినీ నా నెత్తిన వేసుకోమన్నారు, గతంలో ఇలాగే నెత్తిన వేసుకొని నష్టపోయాను, ఈసారి నెత్తిన వేసుకోవటం ఇష్టం లేక కామ్గా నేను బయటపడ్డాను, పైగా నాలుగేళ్లుగా అవమానాలు ఎదురైన ఈ పార్టీలో, అందుకే నేను బయటకు వచ్చాను, నా మానాన్ని నేనుంటే నన్ను రెచ్చగొట్టొద్దు అన్నట్టు ఆయన ట్వీట్ చేశారు. రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క కేసులు నా మీద వేసుకున్నాను, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అడిగితే వేసుకునేవాడిని అని చెప్తున్నారు. ఆయనకి ఇంకా జగన్ మీద ప్రేమ పోలేదు, కోటరే అడిగింది కాబట్టి నేను వేసుకోలేదు నా మీద అని చెప్తున్నారు ఆయన. అంటే వీళ్ళు చెప్పినట్టు నేరాలు నెత్తినేసుకుంటే నేను మంచోడిని, లేదు నాకు నేను నెత్తినేసుకోనంటే నేను చంద్రబాబు నాయుడు మనిషిని అయిపోతానా అని ఆయన ప్రశ్నించారు. ఆదిశేషగిరిరావు గారింటికి వెళ్ళిన మాట వాస్తవం, కృష్ణ గారి కుటుంబంతో మాకు సంబంధాలు ఉన్నాయి, ఆయన పరామర్శకు వెళ్ళాను, ఆ టైంలో జనార్దన్ వస్తే రావచ్చు, ఆయన వచ్చే విషయం కూడా మాకు తెలియదు, మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదు, పైగా నేను టీడీపీలో చేరనని ఇంతకుముందు స్పష్టంగా చెప్పాను, నేను ఒకవేళ చేరాలనుకుంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారితోనూ లోకేష్ గారితోనూ మాట్లాడుకుంటాను, కానీ మధ్యవర్తులతో నేను ఎందుకు మాట్లాడతానని కూడా ట్వీట్లో మెన్షన్ చేశారు. అసలు లిక్కర్లో స్కామే జరగలేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కానీ ఆ స్కామ్కి సంబంధించిన రహస్యాలు టీడీపీ నేతలకు చెప్పడానికే, వాళ్ళకి ఇవ్వటానికే నేను అక్కడికి వెళ్ళాను అన్నట్టుగా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. మరి స్కామే లేనప్పుడు నేను వాళ్ళతో ఏం చర్చిస్తాను? మద్యం స్కామ్లో కూడా సిట్ విచారణలో నేను ఏ వన్ గురించి చెప్పాను కానీ మిగతా ఎవరి గురించి చెప్పలేదని కూడా ఆయన మెన్షన్ చేశారు. ఇక్కడ విజయసాయిరెడ్డి గారు చాలా తెలివిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడ అటాక్ చేయకుండా కోటరీ ఇదంతా చేస్తుందని చెప్తున్నారు, తన మీద దాడి అంతా కోటరీ చేస్తుందని చెప్తున్నారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి నేరుగా విజయసాయిరెడ్డి మీద డైరెక్ట్ అటాక్ చేశారు, నేరుగా ఆరోపణలు చేశారు. విజయసాయిరెడ్డి చంద్రబాబుకి లొంగిపోయాడు, లొంగిపోయి మూడేళ్ళు పదవీ కాలం ఉన్నా కానీ ముందుగానే రిజైన్ చేశాడు అని మొన్న ఆరోపణ చేశాడు, అంతకుముందు ఒకసారి ఆరోపణ చేశాడు. సో జగన్ అటాక్ చేయమన్నాకే విజయసాయిరెడ్డి మీద అటాక్ మొదలైంది. జగన్ ఆదేశాలు లేకుండా ఆయన కోటరీనో ఆయన సోషల్ మీడియానో విజయసాయిరెడ్డి మీద అటాక్ చేయదు. నిజానికి విజయసాయిరెడ్డి కనుక మనస్ఫూర్తిగా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపితే జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే జగన్ రెడ్డి అవినీతి, కుటిల రాజకీయాలు వీటన్నిటిలో కూడా విజయసాయిరెడ్డి పాత్ర ఉంది. ఆయన తలుచుకుంటే ఐదేళ్ల అరాచకాల మీద జగన్మోహన్ రెడ్డిని ఇరికించడం అనేది అది పెద్ద ఇష్యూ కూడా కాదు. విజయసాయిరెడ్డి ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద నోరు మెదపట్ల. పైగా జగన్మోహన్ రెడ్డి మీద పగ తీర్చుకునే ఉద్దేశం నాకు లేదని చెప్తున్నాడు. అయినా కూడా అతన్ని పోక్ చేస్తున్నారు వీళ్ళు. సాయిరెడ్డి తలుచుకుంటే ఒక లిక్కర్ కేసే కాదు, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో అసలు విషయాలు చెప్తే చాలు, జగన్ జీవితాంతం జైల్లో ఉంటాడు. నిజానికి వాళ్ళిద్దరూ నిజంగానే టీడీ జనార్దన్తో మాట్లాడుకుని రహస్యాలు చర్చించుకోవాలనుకుంటే సీసీ కెమెరాల పర్యవేక్షణ, సెక్యూరిటీ నిఘా ఇవన్నీ ఉన్న చోటకెళ్ళి కలవరు. వాళ్ళు ఎక్కడో రహస్య ప్రదేశాల్లో కలుసుకుంటారు, మాట్లాడుకుంటారు. అయితే ఇక్కడ విజయసాయిరెడ్డి తెలివిగా కోటరీని ఉద్దేశించి ట్వీట్ చేసినప్పటికీ ఆ ట్వీట్ నేరుగా జగన్మోహన్ రెడ్డికి తగులుతుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి నిజంగా మారిపోయి పరివర్తన చెంది నోరు తెరిస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి.
Like, share and subscribe to Rajaneethi Channel.